కొత్తగా పెళ్ళయింది, ఈ మధ్య కాలమే మీకు పీరియడ్లో పెయిన్ వస్తుంది, ఇది కేవలం మీరు ఇమాజిన్ చేసుకుంటున్నారా లేదా నిజంగానే ఇలా జరగచ్చా? సో డెఫినెట్లీ అండి, కొంతమందికి period pain అనేది పెళ్ళైన తర్వాతే వాళ్ళు గమనిస్తారు. దీనికి చాలా రీజన్స్ ఉంటుంది. First and foremost, sexual activity begin అయ్యాక పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ కొంచెం కాంట్రాక్ట్ అవుతుంటాయి, దీనివల్ల period pain తెలియచ్చు. రెండోది, కొన్ని కొన్ని కాంట్రసెప్టివ్ మెజర్స్ మీరు వాడటం స్టార్ట్ చేస్తారు. సో అప్పుడే ప్రెగ్నెన్సీ వద్దనుకొని కాపర్టీ లాంటి డివైసెస్ వాడినా మీకు period pain ఎక్కువ అవుతుంది. మూడోది, డెఫినెట్లీ ఇమోషనల్ స్ట్రెస్ ఉంటుంది. సో ఇమోషనల్ స్ట్రెస్ వల్ల కార్టిసోల్ హార్మోన్, స్ట్రెస్ హార్మోన్ విడుదల అవుతుంది. అండ్ దీనివల్ల కొన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వచ్చి మీకు period pain అనేది రావచ్చు. నాలుగోది life style changes. So marriage అయ్యాక డెఫినెట్లీ కొంత లైఫ్ స్టైల్ అనేది మాడిఫై అవుతుంది. నిద్ర తక్కువ ఉండడం కానీ, లేకపోతే వెయిట్ పెరగడం కానీ, ఫుడ్ ఎక్కువ తీసుకోవడం కానీ, ఇలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వచ్చి మీకు period pain అనేది రావచ్చు. సో కొన్ని కొన్ని కండిషన్స్లో మాత్రం మనము పెథలాజికల్ అనొచ్చు. ఎండోమెట్రియోసిస్ లాంటి కండిషన్స్లో మీకు తరచూ పెయిన్ ఎక్కువ అవడం అనేది చూస్తూ ఉంటాం. ఇలాంటప్పుడు మాత్రం మీరు ఒక డాక్టర్ని సంప్రదించాలి. Thank you.